జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కన్యారాశి. ఈ రాశి వారికి చక్కగా యోగదాయకమైనటువంటి కాలము. ఈరోజు శుభవార్తలు వింటూ ఉంటారు. అంతేకాకుండా అనుకున్నటువంటి కార్యాలు సిద్ధించడానికి మార్గాలు అనేటువంటి సుగమవుతూ ఉంటాయి. పెద్దల చేత మంచి మన్ననలను పొందుతూ ఉంటారు. అలాగే కొత్త ఆలోచనలతో ముందుకు సాగి చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కుటుంబ సభ్యులతో కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.